వాడి పేరు.
గుర్తుంది బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వరకు మనం బొర్రా కేవ్స్ మొత్తం విజిట్ చేసాం కదా. ఇప్పుడు మనం అక్కడి నుండి ఆ, కటికి waterfall చూడడానికి వెళ్తున్నాం. కటికి waterfall చూసే ముందు ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే, ఇంతకు ముందు వీడియోలో బొర్రా కేవ్స్ మొత్తం డీటెయిల్గా వీడియో తీసి పెట్టామండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటది. ఇప్పుడు మనం కటికి waterfall వెళ్తున్నాం. కటికి waterfall Borra caves నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటదండి. ఈ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు బోర్డు కనిపిస్తుంది. బోర్డు నుంచి ఆ ఆ అవతల రోడ్డుకి వెహికల్స్, మన ఓన్ వెహికల్స్ ఎవరివి అలౌడ్ ఉండదండి. కారు కానీ ఫోర్ వీలర్ ఏదైనా, బైక్ అయితే అలౌడ్ ఉంటది. ఎందుకంటే రోడ్లు అస్సలు బాగాలేవు. అస్సలు అంటే ఆ రోడ్డు వర్కింగ్ అంతా స్టార్ట్ అయినట్టుంది, వర్క్ నడుస్తుంది. దాన్ని బట్టి కార్లు ఏమి అలౌడ్ చేయట్లేదు. వాళ్ళు కార్లు వ్యాన్లు పెట్టారు. వ్యాన్లో వెళ్తే మాత్రం per head two hundred rupees తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, రోడ్డు వర్క్ అంతా స్టార్ట్ అవుతుంది. వర్షం పడితే మాత్రం అస్సలు వెళ్ళలేరు. మెయిన్ పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే స్కిడ్ అయిందనుకో, మనమైతే పర్వాలేదు, చిన్నపిల్లలు వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అందుకోసమని జాగ్రత్త అని చెప్తున్నాం. పదే పదే సార్లు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అంటున్నాం. చూడండి, మేము కూడా పిల్లలతోనే వెళ్తున్నాం, చాలా స్లోగా వెళ్తున్నాం. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ వ్యాన్, అదే వ్యాన్ లో వాళ్ళు కటిక waterfall దగ్గరికి, దగ్గరగా అంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంటది, కొద్దిగా దూరంలో దించేస్తారు. Per head two hundred rupees అది ఆ వెహికల్. మెయిన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆ వెహికల్ మీద వెళ్ళడమే సేఫ్ అండి. ఎందుకంటే రోడ్డు అస్సలు వర్క్ అంతా అవుతుంది. మరి చూస్తున్నారు కదా, బైక్ అయితే పర్లేదు కానీ కారు అయితే రాదు, ఇబ్బంది పడాలి. చూసుకోండి, వెళ్ళే దారిలో ఈ waterfall అలాగా రన్ అవుతూ ఉంది, అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే వెళ్ళే దారిలో మాత్రం చాలా బాగుంటదండి. ఆ పచ్చటి వాతావరణం, అన్ని చెట్లు కొండలు అన్ని చూస్తూ అలాగా వెళ్ళడం బాగుంటది. కాకపోతే ఏంటంటే చాలా కష్టం, రోడ్డు అస్సలు అస్సలు ఏం బాగలేదు. నెక్స్ట్ అక్కడ ఉన్న అంటే మనం ఇక్కడ వరకు చేరిపోతాం కదా, చేరిపోయిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. అది నడ్డం అంటే చాలా కష్టం. మా ఫ్యామిలీ వాళ్ళు అయితే చాలా కష్టపడ్డారు, నేనైతే పర్లేదు. ఇక్కడ ట్వంటీ రూపీస్ బండి కోసం అని తీసుకుంటున్నారండి టోకెన్. ట్వంటీ రూపీస్ తీసుకొని మనకి అలౌట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కేఎం కూడా ఉండదు. అక్కడ బండి పెట్టేయాలి, వెళ్ళిపోవాలి. ఎందుకంటే రోడ్డు బాగాలేదని. మేము కొద్దిగా వెళ్ళడానికని ట్రై చేసాం సైడ్ నుంచి, కాకపోతే ఇంకా చాలా కష్టమని అర్థమైపోయింది. మేము కూడా కొండెక్కి ఆ సైడ్ బండి పెట్టుకోవడానికి ఉంది, అక్కడ పార్క్ చేసి మేము కూడా వెళ్ళిపోయాం. నడిచే వెళ్ళాం. చూస్తున్నారు కదా, మా వదిన అందరూ నడుచుకొని వచ్చారు. ఇక్కడ ఈ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఇక్కడ ఆపేస్తున్నారండి. అక్కడ నుంచి మనం వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వాకబుల్ డిస్టెన్స్ నడిచే దారి ఎలా ఉంటదని మీకు చూపిస్తాను చూడండి. నడడానికి ఓకే, కాకపోతే వెళ్ళే దారిలోనే మనకి ఈ గృహల టైప్ ఉంటాయి కదా, ట్రైన్లో వెళ్ళేటప్పుడు గృహల టైప్ అవి రెండు ఉన్నాయండి. అది చూస్తున్నారా బ్యాక్ సైడ్ లో అదొక గృహ ఉంటది. నెక్స్ట్ రెండు పక్కల రెండు ఉంటాయి. ఒకటి వర్క్ కూడా అవుతుంది ఆల్రెడీ, వేరే ఇప్పుడు వస్తుంది, అది పాతది ట్రైన్ వస్తుంది కదా, అది పాతది. ఆ పక్కన ఉన్నది కొత్తది. డ్రైవర్ కి బాయ్ చెప్పాం, ఆ డ్రైవర్ కూడా బాయ్ చెప్తున్నాడు, జోక్. ఓకే ఓకే మొత్తానికి అంటే ఇక్కడ దిగిన తర్వాత నడిచే దారి ఉంటదండి, చాలా కష్టం అండి. ఆ అప్పే ఎక్కుతూ అలిసిపోయామండి, కాళ్ళు చేతులు అన్ని బాగా లాగేసి చాలా నొప్పి వస్తున్నాయి. మరి తప్పదు కదా, వచ్చే వచ్చాం చూడాలి అని. స్టెప్స్ కూడా ఉంటాయండి. ఆ స్టెప్స్ దగ్గర దగ్గర ఒక టూ కేఎం వరకు ఉంటది. రెండు కిలోమీటర్ స్టెప్స్ ఎక్కాలంటే చాలా, చూస్తున్నారు కదా మా వైఫ్ బాగా ఇబ్బంది పడుతుంది పాపం. ఎలాగోలాగా చేరాం లాస్ట్ కి. ఆ ఒకటిగా వాటర్ ఫాల్ కిందకు వాటర్ పడుతుంటే కొద్దిగా సంతోషం, ఆ చేరిపోయాము అని. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాం వాటర్ ఫాల్ అయితే చూడడానికి ఓకే, కానీ మనం స్నానాలు చేసి ఎంజాయ్ చేసే అంత లేదండి. చూడడానికి మాత్రం మంచి వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటది. స్లో మోషన్ లో ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ దగ్గరగా వెళ్ళి ఒక చిన్న షార్ట్ వీడియో ఏదైనా తీసుకోవడానికి బాగుంటది. కానీ స్నానాలకైతే ఇబ్బందేనండి, స్నానం చేయలేం. ఫుల్ గా నాచు పెట్టి ఉందండి. కానీ అక్కడ ఫొటోస్ తీసుకున్నప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చాలా మంది పడిపోయారు కూడా. అందుకని మీరు మాత్రం ఆ సాహసాలు చేయకండి. ఎనీవే చూసాం, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటాం. చూడని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.